నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఎస్ఆర్ కలెక్షన్స్లో ఉన్నానండి రాము గారు. నేను మన వీడియోల ద్వారా కూడా పరిచయం చేశాను. అయితే దసరా స్పెషల్గా చాలా మంచి కలెక్షన్ వచ్చింది. మీ అందరి సపోర్ట్ ఆయనకు కావాలి. మంచి మంచి కలెక్షన్ తెస్తారు. లిమిట్గా ఉన్నా కూడా మంచి వెరైటీస్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇక మనం ఏంటంటే డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఓకే.
ఎటువంటి శారీస్ ఇస్తున్నారు?
ఇవి మాధవరం పట్టు ఉన్నాయి మేడం. తర్వాత ఫ్యాన్సీలో మనకి ఆరెంజ్ షిఫాన్ అని న్యూ క్లాత్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము.
అచ్చా అచ్చా.
అన్నీ కూడా
అంటే ప్రైస్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు మనకి?
2,500 నుంచి 10,500 వరకు ఉంటాయి మేడం.
10,500 వరకు ఉన్నాయి.
అంతే.
సో మరి ఇక స్టార్ట్ చేసేద్దాం.
ఓకే.
ఫస్ట్ మాధవరం పట్టు మీ ఊర్ల దగ్గరే, కానీ దీన్ని బాగా నేను పాపులర్ చేశా.
అవును మేడం. అవును.
వీవర్స్ హ్యాపీగా ఉన్నారు ఇప్పుడు, అందరి దగ్గరికి వచ్చి ఇస్తున్నారట.
అవును మేడం. సరే.
నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది.
అవును మేడం.
కాకపోతే ఇది మన చుట్టుపక్కల హ్యాండ్లూమ్ అండి, పేరు మాత్రం మాధవరం అని పెట్టుకున్నాం, కానీ ఆల్మోస్ట్ మనకి ఇక్కడ వెంకటగిరి, కడప ఈ లోపలంతా కూడా తయారవుతాయి ఈ శారీస్ విలేజెస్లో.
ఇప్పుడేంటంటే అవును మేడం. మనకి మా విలేజే మేడం మాధవరం. కడప నుంచి ఒక 20 కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే.
అవునా? అంతేనా?
అంతే.
ఓ అచ్చా అచ్చా. అంటే ఆ ఊరే పూర్తిగా తయారవ్వకపోయినా చుట్టుపక్కల విలేజెస్ అన్నింటిలో కూడా తయారవుతాయి.
హ్మ్. ఆ! వెంకటగిరి, మాధవరం ఆల్మోస్ట్ ఒకటే వెరైటీ తయారవుతది మేడం.
ఆహాహా.
అక్కడ వీవర్స్ ఈ వెరైటీ తయారు చేయడం.
అచ్చా, పోన్లేండి. మళ్ళీ ఆ వీవర్స్ కూడా చేతి నిండా పని దొరుకుతుంది. ఇప్పుడు చందేరి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట మన ఛానల్ ద్వారా మంచి కనెక్ట్ అయ్యేటప్పటికీ.
హ్మ్. అవును. అవును మేడం. నేను కూడా తెప్పించాను. ఇంకా మీకు టైం కుదరట్లేదు.
నేను మిస్ అయ్యాను. అవునవును, టైం దొరకలేదు నాకు.
ఓకే. అదే. అదే.
సో అలా వీవర్స్ బాగుంటే అంతకంటే కావాల్సిందే ఉంది. మన సబ్స్క్రైబర్లు మంచివాళ్ళు, సో మనం మంచి మంచివి మనం ప్రజెంట్ చేద్దాం.
అవును మేడం. అవును. గద్వాల్ కోటా శారీస్ కూడా మీ ఛానల్ నుంచి బాగా పాపులర్ అయిందండి.
ఓ
యాక్చువల్‌గా 3 ఇయర్స్ కిందటే వచ్చాయండి అవి.
వచ్చాయి.
కానీ ఇప్పుడు మీ ఛానల్ ద్వారా మంచి
కానీ నేను వేరే వాళ్ళ శ్రీ సత్య నుంచి నేను అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేటప్పటికి అది బాగా పాపులర్ అయింది, అందరికీ చేతి నిండా పని దొరికింది.
పాపులర్ అయ్యింది. అవును.
నిజంగా రావడం 3 ఏళ్ల కిందట వచ్చింది, కానీ పెద్దగా మార్కెట్లోకి రాలా.
అవును.
నాకైతే అలా వీవర్స్ నుంచి వచ్చినవి పాపులర్ అవుతుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. వేరే వేరే స్టోర్లు కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఇంతకుముందు మేము 5 ఏళ్ల నుంచి ఉన్నాయమ్మా మా దగ్గర, వీరు 3 ఏళ్ల నుంచి మాధవరం చీరలు ఇవి ఇలా అమ్మాలని తెలియలేదంటే, నేను ఈ హ్యాండ్లూమ్ని బాగా ప్రమోట్ చేసేటప్పటికి అందరూ కొన్నారండి.
అవును. అవును. అవునండి.
ఏముంది, మన సబ్స్క్రైబర్లు ఒక్కొక్క చీర తీసుకున్నా
ఈ హ్యాండ్లూమ్స్‌కి ఆదరణ తగ్గే టైంలో ఇట్లా మీ ఛానల్ ద్వారా రావడం వాళ్ళకి మంచి ఉపాధి దొరుకుతుంది మేడం.
అవును, వాళ్ళకు కూడా చక్కగా చేతి నిండా పని దొరుకుతుందండి.
పని దొరుకుతుంది. అవును.
నాకు ఆ సాటిస్ఫాక్షన్ చాలా ఉంది. మన సబ్స్క్రైబర్లు ఒక్కళ్ళు ఒక్క చీర తీసుకున్నా మన అందరు సబ్స్క్రైబర్లు వాళ్ళకి వాళ్ళ చేతి నిండా పని ఇచ్చిన వాళ్ళమే.
అవును. అవును.
అది ఫస్ట్ మాధవరం. ఇది ఎంత ఉందండి? ఇది టిష్యూ వస్తుంది కదా,
టిష్యూ మాధవరం మేడం. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 9,500 వస్తుంది మేడం.
9,500కి వస్తుంది. ఇందులో కలర్స్ లాంటివి ఏమైనా దొరుకుతాయి?
ఆ! ఉన్నాయి. ఉన్నాయి మేడం.
అయిపోయాయి. సో కానీ తెప్పిస్తారు, మీరు కావాలనుకుంటే మాధవరం మీరు
అంటే ప్రీ ఆర్డర్ పెట్టుకుంటే తెప్పిస్తాను మేడం. నేను తెప్పించాను యాక్చువల్‌గా. ఇంకా కొంచెం అయిపోయాయండి.
పోన్లే, అయిపోతే మంచిదే లేండి, ఇంకా బాధ లేదు.
ఫాస్ట్‌గా అయిపోయాయి. తెప్పిస్తాను. ఓకే. సరే.
కావాలంటే మాత్రం అలాంటివి తెప్పిస్తారు.
ఓకే.
తర్వాత మాధవరంలో మరి మళ్ళొకటి చిన్న చెక్స్ వచ్చి ప్యూర్ పట్టు గ్యాప్ బార్డర్. ఇది ఎంతవరకు ఉంటుందండి?
ఇది 6,900 వస్తుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
6,900 మనకి సీకోలో వస్తుంది అనుకుంటా కదా?
అవును మేడం, సీకో పట్టు.
సీకోలో 6,900 బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగున్నాయి, బాగుంటాయి సీకో. నా దగ్గర ఎల్లో అండ్ బ్లాక్ నేను కట్టాను, మీరు చూసే ఉంటారు. ఇది మరి అచ్చా, 2 కలర్స్ ఉన్నాయి.
ఇది టిష్యూ మాధవరంలో కలర్ అండి. ఈ 2 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్.
అది 9,500 పడుతుంది. ఇవైతే ఇవి ఎక్కువ తెప్పించండి, మన వాళ్ళు బాగా నేను ప్రమోట్ చేస్తాను నేను.
తెప్పిస్తాను మేడం. ఓకే. యాక్చువల్గా అయిపోతున్నాయి మేడం, ఆర్డర్ పెట్టాము.
అచ్చా,
మన వీడియో రిలీజ్ అయ్యే టయానికి వస్తాయి మేడం, తెప్పిస్తాను.
ఎందుకంటే అందరం ఇప్పుడు 10,000 పట్టు కొనలేము కదా.
కొనలేరు.
ఇప్పుడు 10 నుంచి 13,000 ఉంటాయి ఈ పట్టు వస్తే, ప్యూర్ పట్టు వస్తాయి.
అవును మేడం. అవునండి.
దాని బదులు ఇలా సీకోలోకి వెళ్ళిపోతే మన 6,500కే బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుంటుందో ఇది. ఇది నేను ఆల్రెడీ కట్టాను, 4-5 సార్లు కట్టేశాను. రఫ్ అండ్ టఫ్గా కూడా చీర నలిగిపోవడం కూడా అయిపోయింది. సో ఇది బాగుంటుంది, మీరు కావాలనుకునేవారు తీసుకోవచ్చు. 6,500 అంటే బెస్ట్ ప్రైస్ అండి. 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా దసరా స్పెషల్ ఫ్యాన్సీ శారీస్.
ఇది కోరా పట్టు మేడం, ప్యూర్ కోరా పట్టు శారీ,
కోరా పట్టు బాగుంది, ప్యూర్ కోరా పట్టు వస్తుంది చక్కగా.
హ్యాండ్లూమ్ శారీ మేడం. ఇదంతా ఏక్దార్ వీవింగ్ అంటారు కదా, ఆ టైప్ వస్తుంది.
హ్యాండ్లూమ్స్. అచ్చా, కడవా బుటీ స్టైల్, మంచి కలర్ అండి.
కడవ బుట్టీస్.
ఎంతవరకు ఉందండి ఇది?
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 13 వస్తుంది మేడం.
13 వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా వస్తుంది, కడవా బుటీ, 3 కలర్స్ ఉన్నాయి. 13కి వస్తుంది మీకు. చాలా బాగున్నాయి, మూడు బాగున్నాయండి. నెక్స్ట్ శారీ
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి, టస్సర్, ముంగా టస్సర్లో థ్రెడ్ వీవింగ్ మేడం.
ముంగా టస్సరు చాలా బాగుంది. చక్కగా క్లాత్ కూడా చాలా బాగుందండి. ముంగా టస్సరు, మీనాకారి వీవింగ్, బార్డర్ అంతా కూడా చక్కగా చాలా అందంగా వచ్చింది. ఇది పళ్ళు, కాకపోతే యాంటిక్ ఎక్కువ ఉంటుంది కదా, సో బాగుంటుంది శారీ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి.
అవును, ఇది యాంటిక్ ఉన్నా కూడా మంచి క్లాస్ లుక్ వస్తుంది మేడం.
అవును,
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 5500 వస్తుంది మేడం. ఇందులో కలర్.
5500లో మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి, క్లాత్ కూడా చాలా చక్కగా ఉంది. ఆయన దగ్గర ఎప్పుడూ బాగుంటాయి. సో మీకు ఏదైనా నచ్చిందంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్కి వెళ్దాం. కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది కదా,
అవును మేడం, ఇది ఆరెంజ్ షిఫాన్ అని న్యూగా వచ్చిందండి మార్కెట్, కొత్త క్లాత్.
బాగా వచ్చింది ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ బార్డర్ కూడా మంచి.
డిజైన్ కూడా పార్టీ వేర్ చాలా బాగుంటుంది మేడం, మంచి డిజైన్.
అవును, బ్యూటిఫుల్ శారీ అండి. యాంటిక్ ఇచ్చేటప్పటికి చాలా బాగుంది. మష్రూ సిల్క్లోనే ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది శారీ.
ఇది ఆరెంజ్ షిఫాన్ అని న్యూ క్లాత్స్ మేడం, మష్రూమ్ వేరే వస్తుంది.
ఓహోహో, ఏం షిఫానా?
ఆరెంజ్ షిఫాన్ అని కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తారు, బనారస్ వీవర్స్ నుంచి వచ్చాయి మేడం.
ఆరెంజ్ షిఫానా? ఓకే ఓకే, అచ్చా, చాలా బాగుంది ఈ కలర్.
ఇందులో కలర్స్
ఎంత ఉందండి ఇది కాస్ట్?
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 6,300 వస్తుంది మేడం.
6,300కి వస్తుంది. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, రెండు డిజైన్లు వస్తాయి.
ఇందులోనే డిజైన్ వేరే వస్తుంది, ఇలా వస్తుంది. అవును madam, 2 designs, colours కూడా ఉంటాయి, మనం ఫొటోస్ పంపిస్తాం.
okay, ఫొటోస్ పెడతారు, మీరు ఆ కలర్స్ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ బాందని, ఇది కూడా మనకి చాలా బాగుందండి బాందని. నెక్స్ట్కి వెళ్దాం ఒకసారి చూడమ్మా.
ఓకే.
ఇది కూడా బెస్ట్ మొడాల్ సిల్క్లో మనకి బాందని, తర్వాత చక్కగా పళ్ళు కూడా ఇలా వస్తుంది, జరీ పళ్ళు. అయితే ఇంతవరకు మనం మొడాల్ సిల్క్లో ఇలాంటివి చూడలేదండి. మిడిల్లో డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది.
అవును మేడం, బగ్రూ ప్రింట్ వస్తుంది.
అవును,
రెండు వైపులా రియల్ బాందిని బార్డర్ వస్తుంది మేడం.
రియల్ బాందరి బోర్డరు. బ్లౌజ్ ఇది వస్తుంది, వెరైటీకి వచ్చింది బ్లౌజ్. ఈ మధ్యలో కలర్ బ్లౌజ్.
అవును మేడం. ఇది మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ 4,500 వస్తుంది మేడం.
4-5 అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి మీరు పాలిషింగ్ చేయించేస్తే చీర చాలా కొత్త చీరలాగా చాలా అందంగా వస్తుంది. ఈ ఒక్కసారి పాలిషింగ్
అంటే మిడిల్లో బాందిని వచ్చి ఉంటుంది కానీ బార్డర్లో ఇవ్వడం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అంతే.
అంతే. రెండోది ఇంకొకటి ఏంటంటే, లేదంటే ఐరన్ చేయించేసుకున్నా కూడా సరిపోతుంది. నెక్స్ట్ జార్జెట్లో వస్తుంది. జార్జెట్లో సిల్వర్ బార్డర్ తోటి చాలా అందంగా వచ్చింది. చక్కగా మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ లాగా. ఇది ఫ్యాన్సీ జార్జెట్ వస్తుంది కానీ ఫైన్ క్వాలిటీ.
అవును, ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 4,500 వస్తుంది.
4-5కి వస్తుంది. బాగుంటాయండి. ఇదే మనం ప్యూర్కి వెళ్తే ఒక 8 అలా పెట్టుకోవాలి. చక్కగా ఫ్యాన్సీ శారీ దసరాకి స్పెషల్ అని చెప్పచ్చు. చాలా బాగున్నాయి.
5 colours 4,500 madam.
4-5కి ఎంతకు వస్తాయండి? 4500. Colours కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
Okay, ఇది pure mashru silk madam.
ఇది మరొక fancy sari, mashru silk. Cloth కూడా బాగుందండి మంచిగా. చక్కగా చిన్నగా మనకి థ్రెడ్ తోటి చిన్న చిన్న బుటీ స్టైల్, చిలకల స్టైల్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది.
Border కూడా మనకి ప్యూర్ కథాన్లో వచ్చేటట్లు వీవింగ్ ఇచ్చారండి హ్యాండ్లో.
అలా ఇచ్చారు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
3 కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ మేడం.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 3,800 వస్తుందండి ఆఫ్టర్.
3-8. ఎంత బాగున్నాయనండి, చాలా బాగున్నాయి శారీస్. మష్రూ సిల్క్ శారీస్. చక్కగా ఈ బుటీ కూడా ఏంటంటే మనకి కడవా బుటీ వచ్చినట్టుగా వచ్చింది.
అవును అవును మేడం.
మీకు ఇందులో ఏమైనా శారీస్ నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా ఫ్యాన్సీ శారీ, లైట్ టిష్యూ ఉంది కదండి.
ఇది కూడా ఫ్యాన్సీ మేడం. అవును మేడం, టిష్యూలో న్యూ కాన్సెప్ట్.
చాలా బాగుంది. నెమళ్ళ డిజైన్ టిష్యూ కింద వచ్చింది. శారీ అంతా డిజిటల్ ప్రింట్ సెల్ఫ్లా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. ఇది నిజంగా చాలా బాగుంది శారీ, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది.
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 4,300 వస్తుంది మేడం.
4-3.
4 కలర్స్ ఉన్నాయి.
క్లాత్ అయితే చాలా బాగుంది,
డిజైన్ కాన్సెప్ట్ కూడా న్యూగా బాగుందండి. ఇట్లా జెరీ స్ట్రైప్స్ వచ్చి.
చాలా అందంగా ఉంది. ప్లస్ ఏంటంటే మళ్ళీ మనకి టిష్యూ కూడా సాఫ్ట్ ఉందండి, చాలా సాఫ్ట్ ఉంది.
అవును, కొంచెం యూనిక్ శారీస్ లాగా ఉంటుంది.
అవును, కొంచెం పిల్లలు డిజైనర్ శారీస్ కావాలి కట్టుకుంటాం అనుకునే వారికి ఇది బాగా నచ్చుతుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా మంచి మేతి కలర్, మనకి ఎంత కూడా జరీ వీవింగ్, చిన్న బార్డర్.
అవును మేడం, ఇది green mango saris.
Green mango. ఇవి కూడా ఇప్పుడు ప్రస్తుతం డిమాండ్ బాగుందండి. ఎందుకంటే మనం ప్యూర్ బెనారస్ అంటే 15,000 ఉంటుంది.
అవునవును.
అది కొనలేమని అనుకుంటే ఇది చాలు మాకు ఈ బడ్జెట్ అనుకుంటే ఇది వెళ్ళొచ్చండి.
ఇందులో ఏంటంటే మనం బుటా స్టైల్ చాలాసార్లు తెప్పించాం మేడం. ఈసారి లహరియా స్టైల్లో తెప్పించాము.
అవును.
ఇందులో సెల్ఫ్ కాంబినేషన్ కూడా ఉంటాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం, డార్క్ షేడ్ బ్లౌజ్ వస్తుంది.
అచ్చా, కొన్నింటికి సెల్ఫ్ వచ్చి, మర్చిపోయింది, ఇదిగో కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ వచ్చింది మేడం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకి 4,500 వస్తుంది మేడం. ఆఫ్టర్.
4,500కి వస్తుంది. ఈ శారీస్ మనకి 4,500కి వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి కూడా పండక్కి చాలా బాగుంటాయి. కంప్లీట్ మనకి లైట్ వెయిట్లో ఉంటాయి. చక్కగా మనకి బెనారసీ చీర కట్టినట్టుగా ఉంటుంది. ఇది కూడా బాగుంది.
ఇది కూడా న్యూ క్లాత్ మేడం, ఇలా వస్తుంది.
చాలా కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్ తెచ్చారు కదా.
బ్లౌజ్ డిఫరెంట్గా ఇస్తారు మేడం. అవును, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది.
అదే అంటున్నా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇలా డిఫరెంట్గా వచ్చిందండి డిజిటల్ ప్రింట్, చక్క orange Chiffon
ఇది కూడా orange chiffon madam, new cloth. ఇందాక మనం చూసాం చూడండి అట్లా.
ఫ్యాబ్రిక్ బాగుందండి. లైక్ మనకి సాటిన్లో మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది చూసారా, అలా ఉంది.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ మేడం, రెగ్యులర్ కాకుండా. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 6,300 వస్తుంది మేడం.
6,300. చక్కగా బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. 6,300కి వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కొంచెం మూడు కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి, మనం రెగ్యులర్గా వాడే కలర్స్ కాదు. తర్వాత నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఫ్యాన్సీ శారీ. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది చినాన్ క్రేప్ వస్తుంది.
చినాన్. చినాన్లో మనకి చక్కగా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా మల్టీ షేడ్స్లో వచ్చింది.
ఇది హ్యాండ్ పెయింట్ టైప్ వస్తుంది మేడం. ఇది పెన్సిల్ ప్రింట్ కాన్సెప్ట్ అంటారు మేడం, అలా వస్తుంది.
అచ్చా, ఇది బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 3,800 వస్తుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
3,800కి వస్తుంది. క్లాత్ కూడా బాగుంది, చాలా బాగుంది క్లాత్. 3,800.
ప్రింట్లో మనకి రెగ్యులర్గా ఫ్లోరల్ ప్రింట్ అవి రెగ్యులర్గా నడుస్తున్నాయి కదా మేడం, ఇది కొంచెం యూనిక్గా ఉంటుంది.
అవును, కొంచెం లేటెస్ట్ ఎతికి పట్టుకొచ్చారు చీరలు కదా.
అవును,
మనం చూస్తున్న ఫ్యాబ్రిక్సే కానీ ఎలా ఉందంటే లేటెస్ట్ కలర్స్, లేటెస్ట్ డిజైన్స్ అండి. మరి ఇంటికి పట్టుకొచ్చినప్పుడు వాళ్ళు అలాగే పట్టుకొచ్చేవారు. నేను అందుకే షాప్కి వెళ్ళేదాన్ని కాదు, ఇంటికి తేగానే మొత్తం ఒకేసారి సంవత్సరానికి సరిపడా చీరలు అన్నట్టుగా కొనేసేదాన్ని. లేటెస్ట్ వీళ్ళ దగ్గర వచ్చేది ఫస్ట్, తర్వాత మనకు షాప్స్కి వచ్చేదండి. సో నాకు మళ్ళీ చాలా రోజుల తర్వాత అది గుర్తొచ్చింది. ఇది కూడా బాగుంది.
టిష్యూ శారీస్ మేడం, ప్రజెంట్ టిష్యూ మంచి ట్రెండింగ్లో ఉంది.
దానికి చక్కగా మనకి పైతానీ బార్డరు, బ్లౌజ్ కూడా ఇలా టిష్యూలో కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి.
పైతానీ బార్డర్ వస్తుంది,
మనకు 12,000 రూపాయల టిష్యూ పట్టు శారీ ఉంటుంది చూసారా, అలా ఉంది. లోపల కూడా క్లాత్ చాలా బాగుంది.
బరువు లేదు, సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది మేడం. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2,700 వస్తుంది మేడం.
27 బెస్ట్ ప్రైస్ అండి, హాయిగా మంచిగా ఉంది.
5 కలర్స్.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, క్లాత్ బాగుంది. మనకు సాధారణంగా ఇలాంటివి బరువుగా దొంగల్లా వస్తూ ఉంటాయి, అలా లేకుండా చక్కగా టిష్యూ పట్టు శారీలానే వచ్చిందండి, చాలా బాగుంది.
అవును,
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇదేం శారీ అండి, బాగుంది.
ఇది వచ్చేసి raw silk madam.
Raw silk.
రా సిల్క్లో వీవింగ్ వస్తుంది. మనకి ఇవే ప్యూర్లో కూడా వస్తాయి మేడం, 11,000 అట్లా ఉంటాయి.
చక్కగా సేమ్ ఇదే మీ దగ్గర వస్తుంది.
మా దగ్గర ప్రజెంట్ లేవండి, వచ్చేవి ముందు.
వస్తే మాత్రం నాకు ఒకసారి ఫోటో పెట్టండి, నేను కొనుక్కుంటా ప్యూర్లోది.
తెస్తాను మేడం, తప్పకుండా తెస్తాను. ఓకే.
సో మనకి ప్యూర్కి రెప్లికా అండి, కానీ అసలు ప్యూర్కి ఏమాత్రం తీసుకోదు. ఎంత బాగుందో అసలు ఎంత బాగుంది చీర, బ్లౌజ్ ఎంత బాగుంది, క్లాత్ బాగుంది, ప్లస్ బుటీ స్టైల్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ.
As it is designs ఇలాగే వస్తాయి మేడం, ప్యూర్ కూడా.
ఎంత పడుతుందమ్మా?
ఇది మనకి 4,700 వస్తుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
4,700కి వస్తుంది. చాలా బాగుందండి. రా సిల్క్లో మనకి ఏంటంటే ప్రీమియం క్వాలిటీ ఇది. ఇందులో ప్యూర్ మనకి 10, 8 పై నుంచి ఉంటాయా?
ఉంటాయి మేడం, 12,500 వరకు అలా ఉంటాయి మేడం.
12,500 వరకు ఉంటాయి. అవి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా చేస్తా, కానీ ఇది అద్భుతంగా ఉంది, చాలా బాగుంది శారీ.
తెస్తాను మేడం, తెప్పిస్తాను. ప్యూర్ కూడా తెప్పిస్తాను మేడం నేను.
భలే ఉన్నాయి, కొత్త డిజైన్ అండి. దానికి కాంట్రాస్ట్ బ్లౌజు కడితే మంచిగా ఉంటుంది. Next sari, latest fancy saris ఇవన్నీ కూడా. ఇది కూడా, ఇది fabric Chiffon వస్తుంది.
Chiffon madam, chiffon cloth madam.
షిఫాన్ వచ్చి చక్కగా డిజిటల్ ప్రింట్, మనకి చిన్న బుట్టితోటి చిన్న బోర్డర్, బాగుంది శారీ.
ఇవన్నీ కూడా ఫేషియల్ కలర్స్ వస్తాయి మేడం. మీకు ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3,500 వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ 3,500కి వస్తుంది షిఫాన్ శారీ. బాగుందండి ఇది కూడా. మొత్తం మన 4 కలర్స్
4 కలర్స్.
ఫ్యాన్సీ బాగున్నాయి, మంచిగా ఉన్నాయండి, కొత్త వెరైటీస్, క్లాత్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏమొస్తుందండి ఫ్యాబ్రిక్? ఇది వామ్ సిల్క్, కానీ ఎలా ఉందంటే మనకి ఏదో పట్టు చీరలాగా, లేకపోతే మైసూర్ సిల్క్ శారీలా.
ఇది కూడా వామ్ సిల్క్ మేడం. అంటే ఈ క్లాత్ ఇది వరకు కూడా తెప్పించాము, కానీ చిన్న బార్డర్ తోటి చాలా బాగుందండి, మైసూర్ సిల్క్ టైప్ ఉంది అందుకే.
అచ్చం మైసూర్ సిల్క్లా ఉంది శారీ.
అదే మెయిన్.
దీని కాంట్రాస్ట్ రెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలా, చక్కగా ఫుల్ బ్రొకెట్ తోటి అందంగా వచ్చిందండి.
అవును మేడం. ఇందులో 3 కలర్స్ మేడం. మనకి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 3,200 వస్తుంది.
3,200కి వస్తుంది. పండగకి కరెక్ట్ శారీస్. వామ్ సిల్క్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
Kota saris madam, digital print.
తర్వాత కోటా శారీ, కోటాలో డిజిటల్ ప్రింట్ వచ్చి మునియా బార్డర్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. తర్వాత మనకి ఇది బ్లౌజ్. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
Contrast మనకి ఇది 2,500 వస్తుంది మేడం ఆఫ్టర్.
2,500కి వచ్చేస్తుంది. చాలా బాగుంది. సిల్క్ కోట ఫ్యాన్సీ వస్తుంది కదా, ఆ ఫ్యాబ్రిక్లో మునియా బుటీతోటి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది. 2,500 ఉంటుంది.
4 colours madam.
4 colours. Next fabric కానీ బాగుందండి, ప్యూర్ మష్రూను ప్లస్ మళ్ళీ థ్రెడ్ Weaving, ఎక్కడా గుచ్చుకోదు, చక్కగా కాస్ట్లీ లుక్ ఇస్తుందండి.
Premium quality. అవును మేడం.
ఎంత బాగుందో శారీ, బాగా నచ్చింది నాకు. మంచి ఫ్యాన్సీలో రిచ్ లుక్ తోటి ఉంది శారీ, చాలా బాగుంది శారీ.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఇది మనకి మష్రూలో వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్, అంత వీవింగ్ వచ్చినప్పుడు ప్లెయిన్ బ్లౌజ్. ఇదే ప్యూర్కి వెళ్ళిపోతే మీకు ఉంటుంది మళ్ళీ ఒక 20,000 అలా ఉంటాయి. దానికి రెప్లికాగా వచ్చినా కూడా ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి.
వీవింగ్ స్టైల్ అంతా మనకి ప్యూర్ లాగా ఇచ్చారు మేడం.
ఆ సేమ్ అలాగే ఇచ్చారు, ప్యూర్ ఇచ్చినట్టుగానే ఇచ్చారండి.
అదే అదే. ఇంక ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 4,800 వస్తుంది.
4,800.
4,800కి వస్తుందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు. రావాలి అని అనుకునేవారు ప్రగతి నగర్లో వీరి స్టోర్ ఉందండి. మీరు అంటే ఒకటి మాత్రం చెప్తున్నా, పెద్ద స్టోర్లతో ఎక్స్పెక్ట్ చేసి వచ్చేసి భారీగా అట్లా అనుకోవద్దు. ఆయన అన్నీ కూడా స్టాండర్డ్గా తను చాలా చక్కగా నెక్స్ట్ పెద్ద స్టోర్ మనమే లాంచ్ చేయించాలంటే మీరు సపోర్ట్ చేస్తే చక్కగా.
అదే. ఇంకొకటి మేడం, మీ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు షాప్కి చాలామంది లాస్ట్ వీడియోలో.
వచ్చారా? ఓ
అట్లాంటి ఫీలింగ్స్ ఏమి ఉండవండి. పెద్ద షాపు చిన్న షాప్ అట్లా ఉండవు.
అవును, లేదు మా సబ్స్క్రైబర్ లేదు కదే, వేరే ఏదో షాప్కి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ అన్నారు అన్నీ లేవు వెరైటీ అంటే, చిన్న షాప్ అంటే దాంతో కానీ క్వాలిటీ మాత్రం the best quality ఇస్తారు ఆయన, సమస్య లేదు.
మనం అదే అదే
నెక్స్ట్ స్టోర్ కూడా లాంచ్ చేయించేద్దాం, ఏమైంది భగవంతుడు దయతలిస్తే.
తప్పకుండా మేడం. అంతే మేడం.
ఒకటి చెప్పనా అండి, క్వాలిటీ ధర మీరు మెయింటైన్ చేసుకుంటే అందరి ఆదరణ ఎప్పుడూ ఉంటుంది,
అదే మేడం, మనం క్వాలిటీ లేనిది ఏది తెప్పించాం మేడం.
అంతే.
ఏంటంటే వీవర్సం కాబట్టి మేము ప్రాపర్గా ప్రతిదీ ఐడెంటిటీ ఉంటుందండి.
అది వీవర్స్ కాబట్టి మనం సపోర్ట్ చేయాలంటే నేను ఏమంటున్నానంటే మాధవరం సీకో తెప్పించమని చెప్తున్నాను. అవి కలర్స్ రాగానే నేను వీడియో చేస్తానండి, చాలా బాగుంటాయి. అందులో డైరెక్ట్ వీవర్స్ నుంచి రావడం కదా, మనకి ఇంకా మంచి కలర్స్ మంచి డిజైన్స్ వస్తాయి. త్వరలో నేను అందిస్తాను. ఈలోగా ఎవరైనా కావాలనుకున్నా కూడా మీరు రాముగారితో మాట్లాడి తెప్పించుకోవచ్చు.
Okay madam.
ఇది కూడా బాగుందండి,
ఇది ప్యూర్ మష్రూలో ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది మేడం. ఇది 6-8 వస్తుంది.
మస్ట్ ఆల్ ఓవర్ వచ్చింది చక్కగా. మనకి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ కదా, మర్చిపోయాను, కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగా వచ్చింది.
కాంట్రాస్ట్
క్లాత్ కూడా బాగుందండి. ఎంత ఉండొచ్చు?
6-8 వస్తుంది మేడం.
6-8. ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయి?
2 కలర్స్ ఉన్నాయి మేడం ఓన్లీ.
2 కలర్స్ ప్రస్తుతం రెడీగా ఉన్నాయి.
మీకు కావాలంటే తెప్పిస్తాను మేడం, ప్రీ ఆర్డర్ ఉంటాయి.
వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే తెప్పిస్తారు. ఇది కూడా వామ్ సిల్క్ అనుకుంటా కదా.
వామ్ సిల్క్ మేడం.
వామ్ సిల్క్లో చక్కగా చిన్న బార్డర్. ఒకప్పుడు అసలు నేను షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు వామ్ సిల్క్ ప్రభంజనమే, ఇంకా ఎక్కడికి వెళ్ళినా వామ్ సిల్క్ చీరలే.
అవును ఎస్ మేడం.
కొంచెం
ఇవేంటంటే ఈ దసరా సీజన్కి గిఫ్టింగ్ పర్పస్ అలా బాగుంటాయి.
అలా బాగుంటాయి.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
అలా లేదు కొంచెం బాగా కనిపించాలి మాకు అని అనుకున్నా కూడా ఇలా తీసుకోవచ్చండి, బడ్జెట్లో వస్తాయి.
మనకి 3-2 వస్తుంది మేడం.
మీకు ఇందులో నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మష్రూ సిల్క్ స్టైల్లోనే మరొకటి అండి. ఇది కూడా బాగుంది, మొత్తం వీవింగ్ అనుకుంటా కదా, అంతా వీవింగ్ వచ్చింది.
అవి
సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్ సిల్క్ స్టైల్లో ఉంది.
Katan silk madam, semi cotton.
Katan silk. అచ్చా, ఇదే ప్యూర్ ఖతాన్కి వెళ్తే మనం 12,000 అట్లా పెట్టుకోవాల్సి ఉంటుందండి. దాంట్లో ప్రీమియం క్వాలిటీ ఇది ఖతాన్ సిల్క్. ఇది బ్లౌజ్.
ఒక నిమిషం, కాబట్టి కలర్స్
ఈ ఖతాన్ సిల్క్లో ఏంటంటే మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి మేడం. ఒక నిమిషం.
ఖతాన్ సిల్క్లో ఆల్మోస్ట్ ప్యూర్కి ఇచ్చినట్టు డిజైన్స్ వచ్చాయి కదండి.
అవును మేడం.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇవి కూడా బాగున్నాయమ్మా. ఈ కతాన్ సిల్క్ కూడా చాలా బాగుంది.
ఇది 47 వస్తుంది మేడం, 4700 వస్తుంది.
4700కి వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్, మనకి బెనారసి పట్టు శారీస్ లాగానే. ఇదే ప్యూర్కి వెళ్తే చెప్పాను కదా, ఒక 10,000 9,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 15 అంటే దాని వీవింగ్ని బట్టి ఉంటాయి. సేమ్ దానికి రెప్లికా, కానీ చాలా బాగుంది.
అవును మేడం. మనం ఏంటంటే ఈ పండగ సీజన్లో బడ్జెట్ రేంజ్లో అందరికీ అందుబాటులో ఉండేది తెచ్చాము.
అవును, అంటే ఒకటమ్మా, ఇప్పుడు ప్యూర్ మాకు ఇప్పుడు వద్దు అంత ఖర్చు అనుకుంటే చక్కగా ఇట్లాంటివి కట్టు.
అదే.
ఇవి ఇంకో విషయం తెలుసా అంటే, ఇదివరకైతే మనకి సెమీల్లో ఏంటంటే పిచ్చి పిచ్చిగా వచ్చేవి, ఇప్పుడు అలా లేదు.
అవును మేడం. ప్యూర్కి ఏమాత్రం తీసుకోవట్లేదు.
మంచి ఫ్యాబ్రిక్ తోటి చాలా బాగా వస్తున్నాయి. అసలు ప్యూర్ ఎందుకు పనికిరాదు, అంత బాగా వస్తున్నాయి. ఇది కూడా బాగుంది. ఇది టిష్యూకి వస్తుందేమో కదండి.
అవును మేడం. అవును, టిష్యూలో ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది.
టిష్యూ వచ్చి మొత్తం వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్, స్కాలప్ కూడా ఇచ్చారు.
డిజైనర్ శారీస్
ప్లెయిన్ బ్లౌజ్, క్లాత్ బాగుందండి. టిష్యూ రఫ్గా లేదు, మెత్తగా ఉంది.
అందులో చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం. మనకి ఇది 32 వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్.
3-2కి వస్తుంది. మొత్తం మనకి 3 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మూడు కూడా లైట్ కలర్స్. ఇది బాందిని మోడల్ అండి, బాందిని శారీ ఇది. దీనికి ఏంటంటే ఒక్కసారి మీరు హ్యాండ్ బాందిని కాబట్టి మీరు ఒకసారి రోలింగ్, అదే పాలిషింగ్ అని రోలింగ్ అని చేయిస్తే మీకు చీర పెద్ద శారీ కింద వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్, పండక్కి కరెక్ట్ శారీ.
ఇది చాలా తక్కువ ప్రైస్ అండి, 25 వస్తుంది మేడం ఆఫ్టర్ discount.
25K best sari, చాలా బాగుందండి. సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, మనకి చందేరి లాగా, బాందిని చందేరి లాగా.
ఇది లాస్ట్ వీక్లో యాక్చువల్గా 35 ఉన్నాయండి. ఈసారి మనం వీవర్ దగ్గర తక్కువకు తెప్పించాం మాట్లాడి.
అచ్చా, సో ఇందులో కూడా మనకు మొత్తం 5 కలర్స్ వచ్చాయి. మంచి క్వాలిటీ. అసలు మీరు ఒక 25 పెట్టుకుంటే చాలా మంచి శారీస్ వస్తున్నాయండి. నెక్స్ట్ శారీ
ఇది కూడా వామ్ సిల్క్లో క్రష్ వీవింగ్.
ఇది కూడా ఫ్యాన్సీలో మనకి సేమ్ మనకి ప్యూర్లో కూడా వస్తాయి. కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఫ్యాన్సీలో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే సిల్వర్ జరీతోటి బ్లౌజ్ ఇచ్చారండి, ప్రింట్ కాదు, మొత్తం సిల్వర్ జరీ. మిడిల్లో కూడా అంత బుటీస్ మనకి సిల్వర్ జరీతోటి బుటీ ఇచ్చారు.
అవును మేడం, క్రష్ వీవింగ్లో చాలా బాగుందండి క్లాత్ అది. మనకి ఇది 24 వస్తుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, 25కి వస్తుంది. అంటే పండగలకి కరెక్ట్ శారీస్, మంచి బడ్జెట్లో మనం పండగకి ఎలా ప్లాన్ చేసుకుంటే అలా అండి. చాలా బాగున్నాయి శారీస్. తర్వాత సిల్క్ కోట టిష్యూ కోట, ఇవి ఎంతవరకు ఉండొచ్చండి?
ఇదొక వెరైటీ టిష్యూ కోట. ఇది 28 వస్తుంది మేడం ఆఫ్టర్.
28. ఎందుకంటే ఇవి కూడా నేను బాగా ప్రమోట్ చేశాను.
అవును
మనకి ప్యూర్ జరీ కోట ఉంటుంది కదండి, సేమ్ ఆ డిజైన్స్లో వస్తాయి.
అవును అవును, యాజ్ it is అలాగే వస్తుంది.
ఇదే మోడల్ మనం జరీ కోటాకి వెళ్ళాలి ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి అంటే మనకి ఇంచుమించు 30-40లో ఉంటాయి. అంత మనకు అవసరమూ లేదు, కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. లేనప్పుడు చక్కగా ఇది లైట్ వెయిట్ వస్తుందండి, కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి, కట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి మళ్ళీ లెహెంగాలు చేయొచ్చు, మంచి బడ్జెట్లో కూడా వస్తాయి, క్లాత్ కూడా బాగా మన్నుతుంది. ఇవైతే అసలు నేను ఒక 2 years నుంచి ఎంత ప్రమోషనో కొన్నవాళ్ళు కొంటూనే ఉన్నారు.
అవునండి, రిపీట్గా అంటే
మన మల్లికార్జున అయితే ఎన్ని ఇచ్చాడో లెక్కలేదు. సో ఈ వీరి దగ్గర కూడా ఉన్నాయండి. సో మీరు ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు రాము గారి దగ్గరికి డైరెక్ట్ రావచ్చు. స్టోర్లో ఇంకా మన దగ్గర అవైలబుల్గా ఏమేమి ఉంటాయండి పట్టులు అలాంటివి?
పట్టు, కాంచీపురం పట్టు అలా ఉంటాయి మేడం. బ్రైడల్ శారీస్ కూడా ఉంటాయి. 15 నుంచి 30 వరకు ఉంటాయి మేడం.
ఓకే.
తర్వాత చాలామంది బడ్జెట్ రేంజ్లో అడుగుతున్నారు మేడం. 500 నుంచి కూడా శారీస్ పెట్టాము ఇప్పుడు.
అచ్చా.
మీకు పండగ సీజన్కి పెట్టుబడి కావాలన్నా, పెళ్ళిళ్ళకి కావాలన్నా ఉంటాయి మేడం. అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఓకే, చక్కగా మీరు పెళ్ళికి ఎలా కావాలి, మీరు ఒకవేళ ఇక్కడ లేకపోయినా మీరు ఆర్డర్ పెట్టుకుంటే తను చక్కగా తెచ్చిస్తారు. ఎందుకనంటే హోల్సేలర్ దగ్గర అన్నీ తెలుసు, తను వీవర్ కాబట్టి ఏదైనా కూడా తీసుకురాగలరు. మీకు కావాలి అనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను నెక్స్ట్ మాధవరం అడుగుతున్నాను. మాధవరము, Chanderi ఆ రెండు రాగానే కూడా నేను తప్పకుండా మీకు వీడియో అందిస్తానండి.
తెప్పిస్తాను madam.
RV collections, SR, sorry SR collections మనకి ప్రగతి నగర్లో వస్తుందండి.
SR madam, SR.
మీరు అడ్రస్ కూడా ఒకసారి చెప్పండి.
ఎస్ఆర్ కలెక్షన్ ఇది కేపీఎన్ సూపర్ మార్కెట్ ఆపోజిట్ అండి, కాకతీయ హిల్స్, ప్రగతి నగర్.
అచ్చా, మీకు అడ్రస్ చెప్పారు. నేను స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తాను. మీరు లొకేషన్ సహాయంతో చాలా చక్కగా రావచ్చు. ఇప్పుడు ఏంటంటే దసరా స్పెషల్గా మేము అన్ని ఫ్యాన్సీ చూపించాం. ఇంక మీకు పట్టులు అవి కావాలంటే నేను నెక్స్ట్ టైం ఒక మంచి వీడియో చేసి మీకు అందిస్తాను. ఈలోగా కావాలనుకున్న వారు మీరు రాము గారిని సంప్రదించవచ్చు. Thank you అండి.
Thank you madam.
Thank you so much.